అన్నా ఎన్ని ప్రోగ్రాములయ్యా? 1, 2, 3, 4, 5 వస్తానే అమరావతి పరిరక్షణ కమిటీ వచ్చింది. అమరావతి కోసం రైతులు పోరాడారు. మళ్ళా బాధుడే బాధుడని వచ్చింది. ఇదే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సూపర్ 6 ఇంటింటికి సర్వే చేసి చేసి ఆడబిడ్డలు అలిసిపోయి ఇంట్లో ఆటో ఛార్జీగా లేకుండా కొంతమంది వాళ్ళ చేతులు వాళ్ళు పదవి పెట్టి ఈ పార్టీ కోసం పనిచేసి ఇక్కడ 175 నియోజకవర్గాల కూడా ఎమ్మెల్యే గల అనంతపురంలో తెలుగుదేశం జెండా ఎగరాలని పనిచేసిన నా యొక్క కార్యకర్తకి న్యాయం చేయమని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ శ్రమ చూసాం. ఏ రెండో వేదిక ముందు నేను చెప్తాను, ఎవరైనా ఏది ముందు కూడా దాంట్లో నేను కీలక పాత్ర పోషించాను. ఇక్కడ ఏ నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టాలంటే ఇన్ఛార్జి తెలవకుండా పెట్టకూడదు. ఎక్కడ రాప్తాడైనా, ఉరవకొండైనా, గుండగల్లైనా, రాయదుర్గమైనా, మడకశిరైనా, కదిరైనా, పెనుగోలైనా, పుట్టపర్తి అయినా, ధర్మవరమైనా, తాడిపత్రి అయినా, సింగపూర్లైనా అనంతపురంలో మీరు ప్రెస్ మీట్ పెట్టండి, మేముండాం అని సరిపోటు రమణ కావచ్చు, నగర అధ్యక్షులు కావచ్చు, మేమంతా కూడా వాళ్ళకి ప్రోత్సహించి వాళ్ళ దగ్గర తిట్టుగా తిన్నాను. వాళ్ళ జనాలు కంట్రోల్ చేయడానికి ఎన్నో రకాలుగా పనిచేయించాం. కాబట్టి వాళ్ళ బాధ తీర్చమని అడుగుతున్నాం. మా బాధలు ఏం తీర్చమని మాకు గౌరవం ఇస్తే చాలు. మాకు గౌరవం ఇచ్చి 5 ఏళ్ళు మీరు పనిచేసినారు, మీకు గౌరవంగా దేవతల ముందు రాని పలానా రోజు మీటింగ్ కూడా అంటే ఆ గౌరవం ఇస్తే చాలు. కానీ ఆ భగవంతుడు మాకు అన్ని ఇచ్చింది. మమ్మల్ని నమ్ముకొని కార్యకర్తలు అసలు మహిళల మీద ఏ విధంగా కేసులు పెట్టారు, వాళ్ళ ఇంటి మీద ఏ విధంగా దాడి చేశారు, తల దాచుకొని 2 నెలలు పిల్లలు వదిలిపెట్టి మరి అనేక ప్రాంతాలకి మరి అండర్గ్రౌండ్కి వెళ్ళిపోయిన పరిస్థితి కాబట్టి ఎంతో మంది మహిళలకి న్యాయం చేయమని పార్టీ అభ్యర్థులు మేము ఒకటే కోరేది, తప్పకుండా కస్టర్ కానీ యూనిట్ కానీ బూతులు కూడా పార్టీ కోసం పనిచేసే వ్యక్తుల్ని పరిగణలోకి తీసుకోండి, పని చేయించుకోండి, వాళ్ళకి న్యాయం చేయండి అని నేను ఈరోజు మనసిప్పి వాళ్ళ బాధల్ని నేను తెలియజేస్తున్నా. ఇది తప్పకుండా మీరు నెరవేరుస్తారని చేస్తారని ఆశిస్తూ, ఇంకోటి కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పటికీ మా ప్రాణాలు పణంగా పెట్టి మా కుటుంబమే నాశనం అయిపోతా ఉంది. అటోల్ని మా ఒడ్డోళ్ళ దగ్గర మొట్టమొదటిగా నిత్య వస్తువులు కూరగాయలు మా ఒడ్డుకే నుంచే ఆ రోజు మొదలు పెడితే అందరూ ఈ కుటుంబంలో పేరు పేరుగా ఎంత సర్వీస్ చేశాం, ఎన్ని లక్షలైనాయి, అన్ని కూడా పోగొట్టుకున్నారు. అటువంటి కార్యకర్తలకి న్యాయం చేయమని, అటువంటి కార్యకర్తలకి పదవులు కట్టబెట్టి వాళ్ళ దగ్గర పనిచేయండి, మిగతా పార్టీ కొత్త మనుషులు తీసుకోండి, వాళ్ళు కూడా కలుపుకోండి, ముందుకు పోండి అని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.